Maddipadu మండలం వెల్లంపల్లి గ్రామంలో 2024 ఏప్రిల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ 6 కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి టీడీపీ మినీ మేనిఫెస్టో పథకాలు పంపిణీ చేసి సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించాలని కోరిన సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో బిఎన్ వెంట టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, సీనియర్ నాయకులు మండవ రంగారావు, మండల టీడీపీ జనసేన పార్టీ అధ్యక్షులు మండవ జయంతి బాబు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్య పానము. నీ దొంగ పాలన ఎహ పొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా. చంద్రబాబు ఆదర్శంతో లోకేష్ బాబు అండదండతో, చంద్రబాబు ఆదర్శంతో లోకేష్ బాబు అండదండతో సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. జనం కోసమే పుట్టాడన్నా, జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసం ఏదైనా చేస్తాడన్నా. సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం, సంతనూతలపాడు ప్రజల కోసం, మన తెలుగుదేశం పార్టీ కోసం చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా, మన చంద్రన్న నాయకత్వంలో వచ్చాడన్నా. మీ నా అందరితో కలిసే ఉంటాడు, మీ నా అందరితో కలిసే ఉంటాడు. సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా.
ఈ జనం కోసం ఏదైనా చేస్తాడన్నా. కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా. కులమత భేదం లేదన్నా, కల్మషం అసలే ఉండదన్నా. కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్న. కలిసి మెలిసే ఉంటాడన్నా సంతనూతలపాడు విజయన్న. మంచికే మారు పేరు, మన మంచి కోరేటోడు. మంచికే మారు పేరు, మంచి కోరేటోడు. సంతనూతలపాడు విజయ్ వచ్చాడన్నా, మన అందరి విజయ్ కుమార్ వచ్చాడన్నా. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై జై విజయ్ కుమార్, జై జై విజయ్ కుమార్ అన్నా. ఏ జనం కోసమే పుట్టాడన్నా, ఈ జనం కోసమే వచ్చాడన్నా, జనంతోనే ఉంటాడన్నా, ఈ జనం కోసమేదైనా చేస్తాడన్నా.
సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. తననే నమ్మిన ప్రజలను నమ్మి, తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికందించాడు. చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికందించాడు. అభివృద్ధి పదంలో సంతనూతలపాడునే ఉంచాడు. సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్.
రైతులను ఆదుకునేందుకు రుణమాఫీ చేయించే చంద్రన్న, వృద్ధాప్య పింఛన్ 10 రెట్లు పెంచి పేదలకు అండగా నిలిచే చంద్రన్న, అర్హులందరికీ అందించాడు విజయ్ కుమారన్న, అర్హులందరికీ అందించాడు విజయ్ కుమారన్న. డ్వాక్రా సంఘాల అక్క చెల్లెళ్లకు పసుపు కుంకుమ చంద్రన్న పథకాలెన్నో అందించాడు. అన్నదాత సుఖీభవ అని దీవించాడు, పెట్టుబడి సాయం అందించాడు, నిరుద్యోగ వృత్తినే కల్పించాడు, యువత మదిలోనే నిలిచాడు. ఎన్టీఆర్ క్యాంటీన్ పెట్టి ఆకలి దప్పిక తీర్చేశాడు. మా పేదల పెన్నిది నీవన్నా, నీ వెంటే మేము ఉంటామన్నా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.